వర్షానికి తాండూర్ పట్టణంలో ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి చిలకబాగు ఇబ్బంది ఉన్నందుకు అనుకోకుండా వచ్చి కొన్ని కొన్ని కాలనీల నెలలో కూడా పోవడం జరిగింది తాండూరు ప్రజలకు నిన్న దాదాపు ఒక పన్నెండు పదహారు గంటలు ఇబ్బందికరంగా ఉన్నది దీనికంటే కూడా అధికారులు అందరూ కూడా అధికారులు మా చైర్పర్సన్ గారు కౌన్సిలర్లు అందరూ కూడా నిన్న మార్నింగ్ ఎనిమిది గంటల నుంచే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పార్టీ గారు కానివ్వండి మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి చైర్పర్సన్ గారు కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఎంఆర్ఓలు కానివ్వండి కౌన్సిలర్స్ అందరూ కూడా చేత స్థాయిలో ఉండి ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా సాధ్యమైనంత వరకు వాటర్ పోవడానికి ఎక్కడక్కడ చేసి పెట్టి ఆ వాటర్ అయితే ఇక్కడైతే స్టోరేజ్ అవుతుందో దాన్ని తాత్కాలికంగా బయటికి పంపించే ప్రయత్నం చేసి దీన్ని తాండ్రు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఇది ఈ రోజు ఉన్నటువంటి సమస్య కాదు కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యని ఒకటే రోజులో ఏదో చేయద్దాం అంటే చెప్పి ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నింటికి కూడా దగ్గరుండి అవగాహన చూసినాం కళ్ళతో కూడా చూస్తూ ఉన్నాం అతి త్వరలో చిలకవాగు కూడా ఓ పదహారు కోట్లతోని ఫస్ట్ చిలకవాగుని ప్రారంభించబోతా ఉన్నాం టెండర్ల ప్రాసెస్ పరిధిలో అవుతా ఉంది టెండర్స్ కూడా ఇమీడియట్ అయిపోయి వరకు తొందరగానే వారం పది రోజుల్లో పదిహేను రోజులలోనే టెండర్స్ అయిపోయినప్పుడే దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతూ దాంట్లో పాటు ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ కూడా తాండూరు పట్టణంలో అస్తవ్యస్తంగా ఉన్నది డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మున్సిపల్ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి ఇప్పుడే ఈ కాలంలో సందర్శించినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా రోడ్లను కూడా మాకు దగ్గర ఉండి ఇప్పుడే మా టీచర్స్ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మా దృష్టికి తీసుకోవడం జరిగింది మేము చూస్తూ ఉన్నాం కూడా ఇక్కడ వాస్తవంగా ఇప్పటికీ ఈ విధంగా ఉందంటే మనం కూడా అర్థం చేసుకోవడం తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను కూడా అన్నిటి కూడా బాగా చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఇమ్మీడియట్ గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారంతో చేపట్టడం అదే కాకుండా ఈ చిలకవాగే కాకుండా ప్రధానమైన సమస్య ఓడతాండూరులో కూడా గొల్లచెరువు ప్రాంతంలో కూడా ఇబ్బందికరంగా ఉన్నది దానికి ఒక ఐదు కోట్లు మొన్న టెండర్ పెట్టించి కూడా ఉన్న శాంక్షన్ చేపించడం జరిగింది ఘోర ముఖ్యమంత్రి గారు ఘోర ఇరిగేషన్ మినిస్టర్ గారు శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది అక్కడ ఐదు కోట్లతోనే ఓడితాండూరులో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను బయటకు పంపడం చిలకవాగు దాదాపు ఇక్కడ ముప్పై కోట్లు అయితే ఉన్నది ఫస్ట్ ఫేజ్లో టెండర్స్ ఒక పదహారు కోట్లు పదహారు కోట్లో పద్దెనిమిది కోట్లతో టెండర్స్ పెట్టా ఉన్నాం ఇంకా సెకండ్ ఫేజ్లో ఇంకొక పదిహేను కోట్లు పెట్టి కంప్లీట్ ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ చిలకవాగని కంప్లీట్ ఇక్కడ వచ్చేటువంటి వాటర్ అంత కూడా బయటికి పంపించే ప్రయత్నం ఖచ్చితంగా చేసి తాండూరు ప్రజలకు ఇక్కడ కూడా ఇబ్బంది చేస్తూ ఉన్నాం చేస్తాం ఖచ్చితంగా అదే కాకుండా పాతయంలో ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలకు నేను ఒకటే అర్థం చేస్తా ఉన్నాను దయచేసి